Hello all, welcome to my channel. ఈరోజు సూపర్ హెల్దీ భాహుబలి లడ్డు, అధిక బలాన్ని ఇచ్చే నట్స్తో చేసిన లడ్డు కాబట్టి భాహుబలి లడ్డు అన్నాను. మన శరీరానికి రోజువారీ పనులకైనా లేదా రోగనిరోధక శక్తి పెంచుకోవాలన్నా ఆరోగ్యంగా ఉండాలి, బలంగా ఉండాలి. మన శరీరానికి అధిక బలాన్ని ఇచ్చే ఈ డ్రై ఫ్రూట్స్తో యమ్మీగా చేసిన లడ్డు పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా అయినా లేదా వీక్గా ఉన్న లేడీస్ అయినా ఇది డైలీ ఒక్కటైనా తీసుకోవాలండి. చాలా మంచిగా ఉంటుంది. చాలా పోషకాలు, విటమిన్లు, ఐరన్స్, ఏ డెఫిషియన్సీ ఉన్నా కూడా ఈ ఒక్క లడ్డు డైలీ 2 అయినా తీసుకోండి. మీకు అవైలబుల్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకోవాలి. ఇవే తీసుకోవాలని స్పెసిఫికేషన్ ఏం లేదండి. మీకు బడ్జెట్ ఫ్రీగా ఉండే నట్స్తో మీరు ఈజీగా చేసేసుకోవచ్చు, హెల్దీ కూడా. నాకు అవైలబుల్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ నేను స్వీట్నెస్ కోసం పచ్చి ఖర్జూరాన్ని తీసుకున్నానండి. అంటే ఇలా గుజ్జుగా ఉన్నది తీసుకుంటే మనకి లడ్డు చుట్టుకోవడానికి చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇలాంటి అవైలబుల్లో ఉంటే ఇలాంటివి తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను కాజు, పుచ్చగింజల పప్పు, ఫ్లాక్స్ సీడ్స్, గుమ్మడి గింజల పప్పు, అలాగే బాదం పప్పు తీసుకున్నాను. ఇంకా కిస్మిస్లు, అలాగే అంజీర్ కూడా తీసుకున్నానండి. అన్నీ కూడా మంచి బెనిఫిట్స్ అండి మనకి. ఇప్పుడు నేను బాదంని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా పచ్చి వాసన పోయేలాగా, అంటే పైన నుండి లోపల వరకు క్రిస్పీగా అయ్యేలాగా వేయించుకోవాలి. ఇలా మనం నెయ్యిలో వేయించుకోవడం వల్ల పైన పచ్చిదనం ఉండదు. సో మనం ఎక్కువ రోజు స్టోర్ చేసుకున్నా కూడా బూజు లాంటిది ఏం రాకుండా ఉండడానికి ఇలా డ్రై రోస్ట్ అయినా చేసుకోండి మీరు, లేదా ఇలా కొంచెం నెయ్యి వేసైనా ఫ్రై చేసుకోండి. ఇవి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అవి క్రిస్పీగా ఉంటాయి, లోపల వరకు వేగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇదే కడాయిలో మళ్ళీ హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో సన్ఫ్లవర్ సీడ్స్, పొద్దుతిరుగుడు గింజలు, అలాగే గుమ్మడి గింజలు, పుచ్చగింజల పప్పు, వాటర్ మిలాన్ సీడ్స్ వేసుకున్నాను. వేసి మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోండి, అంటే అవిసె గింజలు. ఈ అవిసె గింజలు వేసి అంతా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తాయండి ఇవన్నీ ఫ్రై చేసుకునేప్పుడు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ వేసుకున్నాను నేను. కిస్మిస్లు కూడా కొంచెం ఫ్రై చేసుకోండి. ఇవి వేడి తగిలి పైన పచ్చిగా ఏమైనా ఉంటే పోయి డ్రైగా చాలా రోజులు స్టోర్ ఉండడానికి చాలా బాగుంటుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి మనము కలుపుతున్నప్పుడు క్రిస్పీగా సౌండ్ రావాలండి, వేగినట్టు. అప్పుడు పర్ఫెక్ట్గా వేగినట్టు. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఇందులో ఇలా చిన్నగా కట్ చేసుకున్న అంజీర్ వేసుకున్నానండి. ఇవి వేసుకొని అన్నీ మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా సౌండ్ రావాలి మనకి, అంత ఇలా పొడి పొడిగా ఉండాలి. మంచి క్రిస్పీగా అయ్యే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోండి అన్నీ ఈవెన్గా. ఇవి ఫ్రై అయిన తర్వాత పూర్తిగా చల్లారండి. ఇవి పూర్తిగా చల్లారినాయి కదా, మనం ముందు ఫ్రై చేసుకున్న కాజు బాదం ఇవి మిక్సీ జార్లో వేసుకొని ఒకటే పల్స్ ఇచ్చుకోండి. అసలు మెత్తగా పట్టుకోవద్దు, ఇలా గింజలు గింజలుగా ఉండాలి, కొంచెం పౌడర్గా ఉండాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది.
మీరు కావాలంటే చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. అది పట్టి పక్కన పెట్టుకున్న తర్వాత అంజీరు కూడా మిక్సీ పట్టి వేసుకున్నాను నేను. ఇప్పుడు మిగిలిన పప్పులన్నీ ఒకటే పల్స్ వేసుకున్నాను నేను. ఎక్కువైతే పొడిలా చేసుకోలేదు, ఇలా కొంచెం గింజలుగా కొంచెం పొడిగా చేసుకున్నాను. నేను ఒక గుప్పెడు నట్స్ అనేది పక్కన పెట్టుకున్నాను మధ్య మధ్యలో క్రంచీగా ఉండడానికి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోండి. అన్నీ కలుపుకున్న తర్వాత మనము మన స్వీట్నెస్కి తగ్గట్టుగా నేను ఇక్కడ 20 తీసుకున్నానండి ఈ ఖర్జూరాలు. అన్ని గింజలు ఒలిసేసి తీసుకొని మంచి పేస్ట్లా చేసుకోవాలి. కొంచెం ఎక్కువ స్వీట్ కావాలనుకున్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, కానీ ఏదైనా మీడియంగా ఉంటేనే మంచిది. అతి ఏదైనా మంచిది కాదు కదా. అలా మీడియంగా వేసుకోండి, సరిపడంత వేసుకోండి, తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా. ఇప్పుడు ఈ పేస్ట్ పట్టిన దాన్ని కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా బాగా తిప్పుకోవాలండి. కొంచెం వేడెక్కితే ఉండలు చూడడానికి ఇంకా బాగుంటుంది. ఇలా మంచిగా ప్యాన్ నుండి విడిపోతుంది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ నట్స్ అన్ని అందులో వేసుకోండి. వేసుకొని అంతా ముక్కలకు పట్టేలాగా ఈ గింజలకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం వేడి ఉన్నప్పుడే కలుపుకున్నాను నేను. దీనివల్ల ఏంటంటే మంచిగా లడ్డు ఫామ్ అవ్వడానికి, ఈ గుజ్జంతా నట్స్కి పట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది వేడిగా ఉన్నప్పుడే, చల్లదానికంటే. ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నది కదా, ఇప్పుడు అంతా బాగా కలుపుకోండి అన్ని గింజలకి ఈ గుజ్జు పట్టేలాగా. ఇప్పుడు నెయ్యి అయితే రాసుకున్నాను చేలకి, రాసుకొని ఇలా ఉండల్లా చుట్టుకోండి, మీకు కావాల్సిన సైజులో కట్టుకోండి. ఇది పొద్దున మనకి బ్రేక్ఫాస్ట్ టైంలో అయినా లేదా ఈవినింగ్ అయినా లంచ్ తర్వాత అయినా ఎప్పుడైనా తీసుకోవచ్చండి. చాలా హెల్దీ. మనం ఇందులో యూజ్ చేసిన ప్రతి ఒక్క డ్రై ఫ్రూట్, ప్రతి ఒక్క గింజలు కూడా అన్నీ హెల్ప్ఫుల్లే అండి హెల్త్కి. మన ఇమ్యూనిటీ బూస్ట్ అవ్వడానికి, ఎముకల బలం, కండ బలం పెరగడానికి ఇలా డ్రై ఫ్రూట్స్తో కూడిన లడ్డూని ఒక్కటి తీసుకున్నా చాలండి. బయట స్వీట్స్ కంటే ఇలా హెల్దీగా ఇంట్లో చేసుకొని పిల్లలకు నుండి పెద్దల వరకు అందరూ ఎంజాయ్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీరు కూడా నేను చెప్పిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. పిల్లలకి ఇలాంటి హెల్దీ ఫుడ్ ఇప్పటి నుండి అలవాటు చేస్తే ఫ్యూచర్లో కూడా ఏది ఇష్టం లేకున్నా కూడా పిల్లలకి చాలామందికి అంజీర్ అంటే ఇష్టం ఉండదండి. అలాంటి వాళ్ళకి ఇలా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Thank you.